బిర్యానీ ఆంటీ?
కొద్దిగా అవన్నీ కడిగిస్తానికి పెట్టా పైన ఫ్రేమ్స్.
ఓకే.
వేరే లైట్లు వేసాను, వీడియో కనిపిస్తుంది.
నెయ్యి ఆయిలా?
ఎక్కువ చేయను,
తెలంగాణ బిర్యాని, ఆంధ్ర బిర్యాని రెండు మిక్స్డా?
రెండు మిక్స్డ్. పుట్టి పెరిగింది 24 ఇయర్స్ వరకు అక్కడ, అంతే. ఇప్పుడు 24th year నుండి ఇక్కడ.
తెలంగాణ. ప్రీతి, ఎప్పుడు వస్తావు మరి నువ్వు మా ఇంటికి?
వస్తా అక్క.
ఆంటీ, ఏం మసాలా సామానా?
అన్నీ ఉన్నాయన్నీ వేసేయటమే. అన్నీ నిండుకున్నాయి. ఇది వరకు అయిపోయినాయి అనేవాళ్ళు కాదు, అన్నీ నిండుకున్నాయి అనేవాళ్ళు.
అవును.
ఇప్పుడు అంతా అయిపోయినాయి అది.
ఏంటి ఆనియన్సా? వేసేసేయండి.
పచ్చిమిర్చి
సాల్ట్ వేస్తాను.
చాలేమో కదా, ఎక్కువ వండట్లేదుగా, చాలు కదరా.
అంటే ఇందులో కొత్తిమీర, పుదీనా వేసారా? ఇప్పుడు వేరే బౌల్ పెట్టి మసాలాలు తక్కువ
కొత్తిమీర వేరే బౌల్ పెట్టి ఎసరు పెడతా ఇప్పుడు
రైస్కి పెట్టేస్తారా?
బిర్యానీ. నీకు ఇష్టమేనా?
ఆంటీ స్టైల్ బిర్యాని ఏంటిరా?
అక్కకి అన్నీ చూపించాలి.
ఓ, ఫ్రెష్దా?
బిర్యానీ ఆకు ఫ్రెష్గా చెట్టు నుంచి కోసుకొచ్చి.
ఫ్రెష్గా ఉంది. మనకే ఫ్రెష్గా దొరికిద్దంటే ఇక్కడ కూడా ఫ్రెష్గా దొరికింది.
ఇంకా ఇక్కడ అన్ని ఫ్రెష్.
అక్క, పుదీనా కూడా మన ఇంట్లో వచ్చింది.
అవునా?
అక్క దగ్గర కూడా ఉన్నది టబ్బు,
ఉంది కదా,
అవునా ఆంటీ, పెద్దగా అయిపోయింది అసలు.
దీంట్లో ఉంది అది. దీంట్లోనే ఇంకోటి
దాంట్లో ఏనా నేను దీంట్లో ఎసరు పెట్టేస్తాను, నేను ఎసరు పెట్టేస్తాను.
దీంట్లో రైస్లో పెట్టు, రైస్ పెట్టు.
ఆంటీ ఒక్క పచ్చిమిర్చి వేసి కర్రీ మొత్తం వండేస్తుంది. ఇప్పుడు కర్రీ చేస్తావా ఆంటీ?
పిల్లలు తింటారు అక్క మరి అంత కారం?
ఇప్పుడు మనకులానే ఇది వరకు అక్కోళ్ళు ఒక చోట రెంట్కు ఉండేవాళ్ళు.
టీవీ ఆన్ చేయడం కూడా మర్చిపోయాను, అసలు ఆన్ చేయట్లేదు మధ్యలో.
రైస్ వేస్తున్నారా ఆంటీ? వాటర్లో ఏం వేయలేదు ఇప్పుడు, మసాలా సామాను తర్వాత వేస్తారా?
వేస్తా వేస్తా ఇప్పుడు వేస్తా.
అసలు బిర్యానీ అనేది ఒక్కలా ఉండదు.
నువ్వు బాగా చేస్తావు
బిర్యానీయా?
అసలు, ఏదైనా
మొన్న భలే వచ్చిందా ఆంటీ?
ఏదైనా బాగా చేస్తావు.
మీరు అలా ఇచ్చారు, ఏం చేయలేరు. ఇప్పుడు అన్ని మసాలాలు వేస్తున్నారా? ఇంకొక పక్క చికెన్ కర్రీ అవుతుంది. ఓకే.
ఈ మధ్య నీది వాయిస్ వినపడట్లే.
అవునా? అందరు అదే అంటున్నారు. కాకపోతే బయట సౌండ్కి వినబడట్లేదు ఇంట్లో.
ఆహా, అలా అని కాదు కానీ నెమ్మదిగా మాట్లాడుతున్నావు.
ఆహా, ఎండ కలిసిపోతున్నా, నీరసం అయిపోయిందా అంటే? అలా టెస్ట్ చేస్తారా రైస్ని? ఎలా? ఇలా నోట్లో వేసుకోవాలి.
బాగుంటుంది.
కుక్ దమ్కేసేస్తారా? ఇది
అది దానికే వేస్తా. దా గీత మాది ఇక్కడ పెట్టే.
వేసేసారా రైస్?
మమ్మీ వేయాలి కదా.
అవి మామూలు చేసేస్తా.
ఎంత అయితే ఫైనల్
వేసుకో, నేను ఇదంతా తీసేస్తాను.
ఇక్కడ కూర కొంచెం.
ఏంటిది, ఫుడ్ కలరా?
కాదక్క,
అయిపోయింది.
సాఫ్రన్ కదా,
కుంకుమ పువ్వు.
కుంకుమ పువ్వు. ఓకే, ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. అయిపోయిందా? తీసేస్తారు ఇంకా
కొద్దిగా రమ్మని మళ్ళీ
ఫైనల్ ఇదిగా వైట్ రైస్ ఇక్కడ.
ఉండి తర్వాత పైకి పట్టుకెళ్ళిపోతావా? పైకి పట్టుకెళ్ళిపోలే. మళ్ళీ ఇంటి ఫ్రీగా ఉంది, ఇక్కడేమో
ఓకే, ఫైనల్ లుక్. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, తింటున్నారు. ఎలా ఉందిరా అశు చిన్ను, ఎలా ఉంది?
సూపర్,
సూపరా?
సూపర్. మరి
నేను చేసినట్టుందా? ఇంకా వేరే టేస్ట్ ఉందా?
ఇంకా బాగుంది.
ఇంకా బాగుందా? ఉంటుంది ఉంటుంది ఆంటీ, మీరు ఒకటి కదా, అందుకే ఉంటుంది వేరే. చిన్ను ఎట్లుంది అశు?
సూపర్.
సూపరా?
అమ్మ నేను తాగలేదు కదా.
ఇదిగో మా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.